Nellore city నియోజకవర్గంలోని డివిజన్లో నూతనంగా పార్టీ బాధ్యతలు చేపట్టిన నేతలతో మంత్రి నారాయణ సమావేశమయ్యారు. పార్టీ నిర్ణయాలకు కట్టుబడి పనిచేస్తామంటూ ప్రమాణం చేయించారు. డివిజన్లో పార్టీ బలోపేతంపై మంత్రి దిశానిర్దేశం చేశారు. పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వారికి భవిష్యత్తు ఉంటుందని స్పష్టం చేశారు. ప్రజా సమస్యల పరిష్కారంపై ప్రత్యేక దృష్టి పెట్టాలని సూచించారు.
పాటుపడుతూ నిస్వార్థంగా దీక్ష దక్షతలతో తెలుగుదేశం ప్రతిష్టను ప్రతిపత్తిని 2014-19లో ఏవైతే తెలుగుదేశం ఉన్నప్పుడు నెల్లూరు సిటీని డెవలప్ చేసామో దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలు తెలుగుదేశం వస్తేనే ఎన్డీఏ కూటమిలో భాగమైన తెలుగుదేశంని ఈ కాన్స్టిట్యున్సీలో గెలిపిస్తేనే మళ్ళా ఈ కాన్స్టిట్యున్సీ అన్ని విధాలా డెవలప్ అవుతుందనే ఉద్దేశంతో నన్ను 2024లో గెలిపించారు. గెలిపించిన మాట ప్రకారం ప్రజలు ఏదైతే ఆ రోజు ఎలక్షన్లో నెల్లూరు ఎలా డెవలప్ అవుద్దని కోరుకున్నారో ఆ విధంగా ఈరోజు అటు కార్యకర్తలు కావచ్చు, కార్పొరేట్లు కావచ్చు, ప్రజలకి ఏది కావాలో వాటిని వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నారు. ఖజానా ఖాళీ అయిపోయినా ముఖ్యమంత్రి గారికి ఉన్న అపారంతో ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. అదే నేపథ్యంలో నెల్లూరును కూడా నేను నెల్లూరు ఎమ్మెల్యేగా నెల్లూరు ప్రజలకు ఏదైతే చెప్పానో అది నూటికి నూరు పాళ్ళు చెప్పిన దానికంటే ఎక్కువ చేస్తాను.